పైన, వారి కుటుంబం పైన చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటి నుంచో చాలా కోపం ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లోనే, కాలేజీ రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారిని చెంపతో చెంపకు కొట్టేసినారు ఆయన. ఆ మనసులో పెట్టుకొని ఇది అరెస్టులు, ఇంకోటి ఇంకోటి. లిక్కర్ స్కామ్ ఎక్కడుంది? ముందుగా 20 కోట్లు, 30 కోట్లు అన్నారు. ఇప్పుడు చూస్తే 3000 కోట్లు అన్నారు. ఎలక్షన్లో ఖర్చు పెట్టినారన్నారు. ఎక్కడ ఎలక్షన్లో ఖర్చు పెట్టిందిలే, చేసిందిలే. వీళ్ళు ఈవీఎంలతో సహాయంతో వీళ్ళు ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడు వచ్చి ఇక్కడ కష్టాలు చేస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ఏదైతే బాబు మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత దాన్ని నెరవేర్చక ఈ డైవర్షన్ పాలిటిక్స్ని పాల్పడుతున్నారు. ఏదైతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రజల్లో ఆదరణ చూసి ఓర్వలేక ఏదో ఒకటి తప్పుదోవ పట్టించాలని ఈ మిథున్ రెడ్డి అన్నగారి అరెస్ట్ అనేది బయటికి వచ్చింది. కాబట్టి త్వరలోనే మిథున్ రెడ్డి గారు కడిగిన ఆణిముత్యంలా బయటికి వచ్చి తప్పకుండా క్లీన్ చిట్గా వస్తారని మేము భావిస్తున్నాం.